హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. Mutton కర్రీని ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగాక 2 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 ఎండుమిర్చి వేసుకొని, పొట్టు తీసినవి 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 టీ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, 4-5 రెబ్బలు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యాక వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకోండి. వీటిని పక్కన పెట్టేసి అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఇప్పుడు మీడియం సైజులో ఉన్న ఆనియన్ని కట్ చేసి ముక్కలుగా వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు మిక్సీ జార్లో అల్లం ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి టమాటాలు వేసుకుందాం. మీడియం సైజులో ఉన్న టమాటాలు వేసుకొని ఆనియన్స్ టమాటాలు బాగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని ఈ ముక్కల్లోకి వేసుకొని కలుపుకుందాం. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేదాకా కూడా మనం వీటిని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం తీసుకున్న హాఫ్ కేజీ mutton ఉంది కదా, వాటర్ అన్ని పిండేసుకొని ఈ పేస్ట్లోకి mutton ని వేసేసుకుని mutton ముక్కలకి ఈ పేస్ట్ అంతా కూడా మసాలా బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని ఇదంతా కలుపుతూ ఉంటే సాల్ట్ వేయటం వల్ల mutton లో వాటర్ ఎక్కువగా వస్తాయి. వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుకొని వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకొని ఇదంతా బాగా కలుపుకుందాము. మనం ఆల్రెడీ ఎండుమిర్చి మిరియాలు వేసాము, ఘాటుగా ఉంటుంది. మీరు ఎంత కారాన్ని తినగలరో చూసి వేసుకొని ఈ mutton ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. చూడండి, ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎంత క్వాంటిటీ మీరు పులుసుగా కావాలనుకుంటున్నారా లేదా చిక్కగా కావాలనుకుంటున్నారా కూడా దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే mutton ముక్కలు మునిగే వరకు వాటర్ ఒక గ్లాస్ పోసాను. పోసి ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కనీసం 6 విజిల్స్ రానిద్దాము. మీకు 6 విజిల్స్ ఉడకపోతే ఇంకో 2 విజిల్స్ ఎక్కువగా పెట్టుకోండి. ఇది చల్లారాక కొంచెం తిక్కగా అవుతుంది, గ్రేవీగా అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్.